रिजल्ट है कौन मुद्दा ना जय जय कडा पीपीज वंदो इलेक्ट्रिक भगावा भगावा नुवेदिकडा वरादु पीपीज वंदो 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 గత ప్రభుత్వం రద్దు చేసిన ఓపీఎస్ పాత పెన్షన్ విధానాన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం మాకు అందరి ఉద్యోగులకు అనుగుణంగా కొత్త పెన్షన్ మళ్ళీ యథావిధంగా పాత పెన్షన్లు ప్రతించాలని మేము కార్మికుల ఉందాము మేము దగా చేస్తున్నాము శాంతియుతంగా చేసే ఈ ధర్మకు ప్రభుత్వం స్పందించి మాకు పాత పెన్షన్ విధానాన్ని రూపొందించాలని కోరుకుంటున్నాం రెండు వేల నాలుగు సంవత్సరం నుంచి గత ప్రభుత్వము ఉద్యోగులకు ఓపీఎస్ విధానాన్ని రద్దుపరిచి పెన్షన్ విధానాన్ని తీసేసినందున అతి యొక్క మాకు ఓపీఎస్ విధానాన్ని సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ సామ సామరస్యంగా ఈరోజు నిరసన తెలపడం జరిగింది మళ్ళీ మున్సిపల్ కార్యాలయం నుండి ఉద్యోగస్తు ఉద్యోగులందరం కూడా సానుకూలంగా నిరసన తెలపడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వము మాకు ఓపీఎస్ విధానాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి కోరుకుంటుంది 谢谢大家。